NS 200 super ఉంది. MT-15 కోసం ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి వీడియోని, ఎందుకంటే MT-15 చాలా బాగుంది. MT-15 super ఉంది గైస్. మీరు చూస్తే అపాచీ 200 4V అద్భుతంగా ఉంది. సో మంచి కండిషన్లో ఉంది. దీన్ని ఒకసారి మీకు రైడ్ చూడండి, అదిరిపోయే కండిషన్లో అయితే ఉంది. NS 200 4V miss చేసుకోండి, మిస్ చేసుకోకండి ఖచ్చితంగా. అద్భుతమైన బైక్ సౌండ్ అయితే మీకు వినిపిస్తా. సౌండ్ ఇంజిన్ ఇది. ఏ బైక్ కామెంట్ పెట్టండి చూపించకముందే. ఓయమ్మ, పల్సర్ 2 F250 భలే ఉంది కదా.